Happy Father's Day to all greatest నాన్నలు. ఇదిగోండి, ఇక్కడున్న క్రియేటివ్ మదర్స్ అందరం కలిసి మా ఫాదర్స్ డేని ఇంత ఇన్నోవేటివ్ గా సెలబ్రేట్ చేసినాం. ఫస్ట్ అయితే పిల్లల్ని అందరినీ ఇట్లా చుట్టూత కూర్చోబెట్టి మనిషికి ఒక వైట్ టీ షర్ట్ ఇచ్చినాము. ఈ టీ షర్ట్స్ ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ నాన్నల సైజుని బట్టి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినాయి. తర్వాత పిల్లలందరికీ కలర్ఫుల్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ ఇచ్చేసినాం. ఈసారి ఫాదర్స్ డే ఈయన ఎంజాయ్ చేసిండో లేదో కానీ భూమి నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేసినాం. యాక్చువల్లీ కిడ్స్ మాత్రమే పెయింటింగ్ చేయాలి కానీ భూమి నన్ను కూడా రమ్మనేసరికి ఇంకా ఈ పిక్ సెలెక్ట్ చేసిన టీ షర్ట్ పైన వేయడానికి. నేను తీసుకున్న పిక్ కొంచెం ఇంప్రవైజ్ చేసిన. అక్కడ అమ్మ నాన్న కొడుకున్నాడు, నేను అమ్మ నాన్న కూతురుని వేసేసిన, ఎందుకంటే నా కూతురు కదా. నేను జస్ట్ బ్లాక్ పెయింటింగ్ వేసి ఇచ్చా అండి. కలరింగ్ మ్యాక్సిమం భూమిగాడే చేసిన. పిల్లలందరూ మంచిగా ఇన్వాల్వ్ అయిపోయి భలే క్రియేటివ్గా పెయింటింగ్ చేసేసారండి. మా ఆయన టీ షర్ట్ ఆల్మోస్ట్ డన్. ఫైనల్గా I love daddy అని కింద రాసేసి ఫినిషింగ్ టచ్ ఇచ్చేసాం. పిల్లలైతే వాళ్ళ నాన్నల్ని పొగుడుతూ తెగ పోయట్రీ రాసేసారు టీ షర్ట్స్ పైన. ఇదిగోండి, వాళ్ళ డాడీ పికిల్ బాల్ ఎక్కువ ఆడతాడని పికిల్ బాల్ బ్యాట్లు వేసేసింది ఏకంగా. ఫైనల్లీ నాన్నలందరూ పిల్లల బుడ్డి బుడ్డి చేతులతో వేసిన పెయింటింగ్స్ టీ షర్ట్లు వేసేసుకొని, అంటే నా చేతులు కూడా బుడ్డి బుడ్డియే కదా.
ఆగండి.
వీడియో.